చిలకలపల్లి, కామేపల్లి ఈ 4 మండలాలు సంబంధించిన
సెక్రటరీ గారు పరుచూరి వెంకటేశ్వర అన్న గారికి, టీబీజీకేఎస్ నాయకులు రంగనాథ్ గారికి, అలాగే సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి గారికి, అలాగే కృష్ణప్రసాద్ గారికి, ఎమ్మెల్సీ రవీంద్రరావు గారికి, అలాగే మండల అధ్యక్షులు కామేపల్లి హనుమంతరావు గారికి, అలాగే కళ్ళ ముందరనే కనిపిస్తా ఉన్నారు. మరి అదే కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ గారు అయితే నాకు తెలిసి ఎలక్షన్ల టైంలో కనిపించుంటారేమో, మళ్ళీ ఎలక్షన్ల టైంలోనే కనిపిస్తున్నారు. ప్రజలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి చెప్పుకోవడానికి ఉంది, అభ్యర్థి గురించి మనం ఎంతైనా చెప్పుకోవడానికి ఉంది. అవకాశం మరలా మన కళ్ళ ముందే ఉంది. మనకు తెలుసు, కవితక్క గారు మనందరితో కలివిడిగా ఉంటూనే మనలో ఒకరిగా కలిసిపోతూనే దాదాపుగా 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు రమ్మన్నా కూడా, ఏ రోజు రమ్మన్నా కూడా మనకు అందుబాటులో ఉంటూ ఎవరు వెళ్ళినా కూడా కాదనకుండా ప్రతి ఒక్క పని చేసి పెట్టారు. అటువంటి నాయకురాల్ని గెలిపించుకునేటటువంటి అవకాశం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ ముఖ్య నాయకులే, ఎందుకంటే మన కార్యకర్తలు ముఖ్య నాయకులే వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ముందుకు వెళ్ళగలిగితే మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకోవడము పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా 2 సార్లు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి ఈ రోజు ఇల్లెందు నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రతి ఒక్క పని డెవలప్మెంట్ జరిగింది అనేసి అంటే మీ అందరి సహకారంతో జరిగింది. మనం చూస్తా ఉన్నాం గత 4 నెలలుగా గెలిచినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేసి. ఏదైతే బీఆర్ఎస్ పార్టీగా మనం చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈ 4 నెలల కాలంలో కొత్తగా వాళ్ళు చేసింది ఎక్కడా కూడా కనిపిస్తలేదు. పైపెచ్చు మరి గతంలో మనం తెచ్చినటువంటి వర్కుని కూడా కనీసం చేసి చూపించేటటువంటి దాఖలాలు కూడా లేవు. 100 పడకల హాస్పిటల్ ఆనాటి పెద్దలందరి సహకారంతో 37 కోట్ల 50 లక్షలతో తీసుకొస్తే ఈనాడు ఆ హాస్పిటల్ పరిస్థితిని కనీసం సమీక్ష చేయకుండా ఉన్నటువంటి 8 వందలు దాటినటువంటి ఓపీ ఉన్నటువంటి ఒక హాస్పిటల్ని మళ్ళీ నిర్వీర్యం చేసి మళ్ళీ మొదటి స్థానానికే తీసుకొచ్చినటువంటి మరి సందర్భము మనం చూస్తా ఉన్నాం. అటువంటి ప్రభుత్వము, అటువంటి ఎమ్మెల్యేని ఇక్కడ చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి మనం తెచ్చినటువంటి ఐటీఐ కాలేజ్ కావచ్చు, వాటిని కూడా కట్టకుండా ఇక్కడ ఎమ్మెల్యే కనీసం సమీక్ష చేయకుండా తిరుగుతున్నటువంటి దాఖలాలను మనం చూస్తున్నాం. అన్ని మండలాల్లో కూడా మనం తెచ్చినటువంటి వర్కుల్ని వాళ్ళు తెచ్చినామనేసి చెప్పుకొనేసి ఆ వర్కుల్ని చేస్తున్నారే తప్ప ఎక్కడా కూడాను ఇది మేము తెచ్చాము అనేసి ఓపెన్ గా చెప్తున్నటువంటి సందర్భాలు లేవు. కాబట్టి గర్వంగా తలెత్తుకొని ఇది బిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పని, ఇది బిఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి వర్క్ అనేసి ప్రతి ఒక్కరం గర్వంగా తలెత్తుకొని మనం చెప్పగలవచ్చు. అలాగే ప్రతి ఒక్కదాన్ని కూడా వేలెత్తి చూపించవచ్చు. మనం చూస్తా ఉన్నాము. మరి అక్క ఈ 5 సంవత్సరాల కాలంలో నాకు తెలిసి ఒక ఎంపీ ఇంతగా తిరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఎంపీ అంటే ఎక్కడో ఒక చోట కనిపిస్తారు, ఎప్పుడో ఒకసారి వస్తారు, వెళ్ళిపోతారు. కానీ
మాధుర్యాన్ని కొంతమంది వ్యాపార దృక్పథంతో రాజకీయాలకు వచ్చి చిల్లర చేసి దిగజారుస్తారు. కానీ నాకు తెలిసినంత మేరకి ఇంత అన్నల రాజ్యం కదా, ఇంత పోలీసు ఒత్తిడి ఉంటుంది కదా, రాత్రిపూట వాళ్ళు పొద్దున్నాక వీళ్ళు కదా, ఎంతమంది పరిణతి కలిగిన నాయకులు ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నారు. ఏ గ్రామం అయినా చక్కగా మాట్లాడతారు, ఓ పద్ధతి ఉంటుంది. ఇటు అన్నల తత్వం, ఇటు ప్రజాస్వామ్యంతో తనను నమ్ముకున్న గ్రామాన్ని కార్యకర్తలను కాపాడుకునే నిబద్ధత కలిగిన నాయకత్వం ఇల్లందు నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. అందుకనే అవుతుంటారు. కొంతమంది అయితే చూస్తాం మనం, పొరపాటు ఎప్పుడైనా సర్పంచ్గా మనల్ని కొంచెం జనంలో ఉన్న మనిషిని ఓడిస్తే మళ్ళీ ఎంపీటీసీ చేస్తే గెలిపించలే, జనానికి బాధ ఉంటుంది. అయ్యో నేను ఓడించామే, ఓడిపోతాడని మేము అనుకోలేదే అని చెప్పి తిరిగి మళ్ళీ ఏదైనా ఎన్నికొస్తే ఖచ్చితంగా గెలిపించిన దాఖలా మనం చూస్తాం. అట్లనే ఇవాళ కేసీఆర్ గారిని ఓడించారు. ఇక ఓడించడానికి 1.25 లక్ష కారణాలని ఇక ఇది అదని చెప్పలేం. కానీ మీకు తెలియదు కాదు, మీరు ఎంత గొప్పగా మాట్లాడతారో, మీకు ఎంత గొప్ప విషయాలు తెలుసు, మనందరూ తెలియదు కాదు. ఓడిపోవడానికి కారణాలు ఎవడో కాదు, మనమే ఓడించుకున్నాం. మన పార్టీ కార్యకర్తలే ఒక చిత్తశుద్ధితోటి మన ఎమ్మెల్యే గెలవాలనే కసి పట్టుదల లేకపోవడం, మన పార్టీ సైన్యమే యుద్ధం సరిగా చేయకపోవడం వల్ల మనం ఓడిపోయినామనే సంగతి జరిగింది. మరి మన సైన్యమే మనల్ని ఎందుకు ఓడించిందంటే మన సైన్యాన్ని మనం పట్టించుకోకపోవడం వల్ల మన సైన్యం ఓడించింది. ఇక దానికి మనం ఎన్నో చెప్తాం, మీ సపోర్ట్ ఇళ్ళలో తెలుసు కదా, మీకు వెంటనే సింక్ అయింది కదా, ఎవరిని దగ్గర తీసుకోవాలి, ఎవరిని దగ్గర దూరం పెట్టాలి, ఎవడు కాళ్ళకు అడ్డం పడతాడు, ఎవడు పొద్దులేసి ఇంటికాడ వచ్చి కూర్చుంటాడు, వీడు ఎందుకు కూర్చుంటాడు, ఎవరిని కార్లు ఎక్కించుకోవాలి, ఎవరిని పనిచేసి పెట్టాలి.